Ram Ram friends, Ram Charan Swamy దర్గాకి వెళ్ళాడు. ఇది తప్పా ఒప్పా? దీని మీదనే ఎక్కడ చూసినా చర్చ. మాజీ హిందూ ఏఆర్ రెహమాన్, ఒకప్పుడు దిలీప్ కుమార్, కడప దర్గాకి వెళ్ళమని రామ్ చరణ్ స్వామిని అడిగాడు. స్వామి తప్పకుండా వెళతాను అని మాట ఇచ్చారు. 3 నెలల కిందట ఇచ్చిన మాట ఇది. మొన్న ఆ మాట నిలబెట్టుకున్నారు. అంతా బానే ఉంది, ఎందుకు చర్చ, దేనికి వివాదం? రామ్ చరణ్ స్వామి అయ్యప్పమాల వేసుకున్నారు. పూర్తి నియమనిష్టలతో మాలధారణ చేసిన హీరో దర్గాను దర్శించుకోవడమే ఇక్కడొచ్చిన సమస్య. అయ్యప్ప మాలధారణ ఎంతో నియమ నిష్టలతో చేసే దీక్ష. మీరు గమనిస్తే నేను పేరు పక్కన స్వామి అని పెట్టే పిలుస్తున్నాను. ఎందుకని? ప్రతి ఒక్క స్వామిని మనం స్వామి అనే పిలుస్తాం కదా ఈ దీక్షలు ఉన్నంతకాలం. ఈ మాలధారణ వేసుకున్న రోజుల్లో ఆ స్వామియే ప్రత్యక్షంగా వచ్చారు అని మనం నమ్ముతాం, కాళ్ళకి మొక్కుతాం. అంత నియమనిష్టలతో ఉంటారు కాబట్టి. సొంత మనిషి చనిపోయినా కూడా దగ్గరికి వెళ్ళరు, చెప్పరు వాళ్ళకి అలాంటి న్యూస్ కూడా. ఇక గత్యంతరం లేదు అంటే మాల తీసేసుకునే వెళ్ళాల్సి ఉంటుంది. అంత నిష్టగా ఉంటారు. ఊరిలో చనిపోతే ఎవరైనా స్వామి మాల వేసుకున్న వారు ఊర్లో ఉండరు, ఆ శవం తీసే వరకు ఉండరు, అంత నిష్టగా ఉంటారు. అలాంటిది ఒక శవం మీద, శవం దిబ్బ మీద దుప్పటి కప్పడం, మొక్కడం, మాలధారణలో వెళ్ళడమే ఇక్కడొచ్చిన చిక్కంతా. ఆవు మాంసం తినే వాళ్ళని తాకడం, వాళ్ళతో ఉండడం మహాపాపమని అంటున్నారు కొందరు స్వామిమాల వేసుకున్నప్పుడు. ఏఆర్ రెహమాన్ పిలిచాడు, తప్పు లేదనుకుందాం. Ram Charan Swamy కూడా మాలధారణలో ఉన్నాను, కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, స్వామి సన్నిధికి వెళ్ళి వచ్చిన తరువాత దర్గాను నేను తప్పకుండా దర్శించుకుంటాను అని చెప్పి ఉంటే సరిపోయేది కదా. అలా చెప్పినా కక్ష సాధింపు చేస్తాడు అనుకుంటే అలా మన నమ్మకాలను, భక్తిని గౌరవించని వాడి మాట మనం వినాల్సిన అవసరమే ఉండదు కదా. ఇప్పుడు రాలేను అని చెప్పడం ఆ మతాన్ని తక్కువ చేసినట్టు అస్సలు కాదు కదా. Hindu religion unites never divides అని ఉపాసన గారు ట్వీట్ చేశారు. ఇప్పుడు నేను రాలేను, ఒక దీక్షలో ఉన్నాను, 41 రోజుల తర్వాత వస్తాను అని చెప్పడం డివిజన్ ఎలా అవుతుంది? అది ద్వేషాన్ని సృష్టించినట్టు ఎలా అవుతుంది? నా నమ్మకాలు కొన్ని రోజులు నేను ఒక దీక్షలో ఉన్నాను అని చెప్పటం దాడి ఎలా అవుతుంది? వ్యతిరేకత ఎలా అవుతుంది? దాన్ని అర్థం చేసుకుంటేనే కదా అప్పుడు కదా రామ్ రహీం బాయి బాయి అయ్యేది. హిందువులు ఎవ్వరూ కూడా ఒక ముస్లిం దగ్గరికి వెళ్ళి నువ్వు మా గుడికి వెళ్ళిరా లేదా నాతో గుడికి రా అని అడగరు. అడిగినా వాళ్ళు రారు. అడిగితే పిచ్చోళ్ళని చూసినట్టు చూస్తారు, ఎవరి దగ్గరకు వచ్చి ఏం అడుగుతున్నావని, అవునా కాదా? ఇదే మాట Ram Charan Swamy ఏఆర్ రెహమాన్ని, ఆయన ఒకప్పుడు హిందువే కదా, ఎక్కడికో వద్దు కడపలో అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాడు కదా Ram Charan Swamy దర్గాతో పాటు, అక్కడికి నువ్వురా అంటే వస్తాడా?
నిర్మోహమాటంగా మేము విగ్రహాలను నమ్మము, విగ్రహారాధికులకు గౌరవం ఇవ్వము, మాకు అల్లానే గ్రేట్, ఇంకెవరూ కాదు అని చెప్పేస్తాడు. అది వాళ్ళ నమ్మకం, తప్పులేదు. ఇది పక్కా 100% నో డౌట్. ఈ క్లారిటీ మనకెందుకు లేదు? పవన్ కళ్యాణ్ గారు మొన్నటి వరకు చెప్పింది ఇదే కదా, secularism is a two-way street, not just one way. ఇద్దరూ రెస్పెక్ట్ ఇచ్చినప్పుడే సెక్యులరిజం అనేది ఉంటుంది. ఇంకెన్నాళ్ళు కేవలం హిందువులు మాత్రమే సెక్యులరిజం అని నిరూపించుకోవడానికి తాపత్రయపడతాం చెప్పండి? ప్రస్తుతం ఉన్న తెలుగు హీరోల్లో ఎస్ రామ్ చరణ్ గారు ఎన్నోసార్లు గర్వంగా సగర్వంగా తానొక హిందువునని, తన నమ్మకాలకు విశ్వాసాలకు ప్రాముఖ్యత ఇస్తారు అని మన రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల్లో అంతర్జాతీయ వేదికల మీద కూడా చూపించిన సందర్భాలు, ప్రౌడ్గా ఫ్లాంట్ చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దానికి what a Hindu he is అని నాలాంటి వాళ్ళే ఎందరో పొగిడారు కూడా. There is no doubt about it. దాని గురించి we admire Ram Charan గారు. ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ రక్షణ కోసం మాట్లాడుతున్నారు, పాటుపడుతున్నారు. There is no doubt about this also. కానీ ఒక స్టార్ హీరో, ఒక పాన్ ఇండియా స్టార్ ఇలా స్వామి మాలలో ఒక శవం యొక్క దిబ్బ దగ్గరికి వెళ్ళాడంటే యువత ఏమనుకుంటారు? ఈయన్నే దేవుడిలా చూసే యువత కూడా ఇదే తప్పు చేయరా? ఆల్రెడీ చేస్తున్నారు. ఒక పక్క vavar masjidకి వెళ్ళొద్దు స్వాములు, మండలం పాటు నియమనిష్టలతో మాలధారణ వేసుకొని స్వామి సన్నిధికి వెళ్లే ముందు ఒక సమాధి దగ్గరికి, శవం దగ్గరికి వెళ్ళి దీక్షాభంగం చేసుకోవద్దు అని ఎందరో గొంతు చించుకొని ఎన్నో సంవత్సరాలుగా చెప్తున్నారు. గురుస్వాములు, కన్యస్వాములందరికీ కూడా ఇదే మాట చెప్పి vavar masjidకి వెళ్ళొద్దని చెప్తున్నారు. కేరళ భక్త సమాజం చెప్తుంది.
Vavar స్వామి ದರ್ಗಕ್ಕೆ ಯಾವ ಹಿಂದುವೂ ಹೋಗಬಾರ್ದು. ವಾವರ ಅನ್ನುವಂತಹ ಒಬ್ಬ ಕಳ್ಳ ಅವಾಗ ಇದ್ದದ್ದು ಸುಳ್ಳು ಕತೆ ಅದು. vavar ದರ್ಗವನ್ನು ಸಂಪೂರ್ಣ ತಿರಸ್ಕಾರ ಮಾಡಿಬಿಟ್ಟು ನೀವು ಶಬರಿಮಲೆ
Ayyappa swamy వారు త్రేతాయుగం, దానికన్నా ముందు వారు కదా. vavar ముస్లిం అంటే 1500-1300 సంవత్సరాల క్రితమే మొదలయ్యింది మతం. మరి ఎలా ఫ్రెండ్స్ అయ్యారు? ఇది కూడా సెక్యులరిజం అనే మత్తులో మనల్ని ఉంచడానికి అల్లిన కట్టు కదా అని నిజాలు తెలుసుకుంటున్నారు స్వాములు. శ్రీ మహాశాస్తా విజయం పుస్తకంలో, బ్రహ్మాండ పురాణం భూతనాథ ఉపాఖ్యానంలో కూడా అగస్త్య మహర్షిచే అయ్యప్ప దీక్ష ఎలా చేయాలి అనే దాని గురించి క్లుప్తంగా ఉంది. ఎక్కడా vavar గురించిన ప్రస్తావన లేనే లేదు. రామ జన్మభూమి, కృష్ణ జన్మభూమి, ఆ భూముల్లో ఆ గుళ్ళ దగ్గర మసీదులు ఎలా వచ్చాయి? అక్కడ హిందూ దేవుళ్ళ ఆనవాళ్ళు కనిపిస్తున్నా మన పురాణాల్లో ఉన్నా ఇంకా మోసం చేస్తున్నారంటే శబరిమలలో మసీదు సృష్టించడం, vavar కథ అల్లడం కష్టమా? ఎన్నాళ్ళు మోసపోతాం? సో ఆల్రెడీ వెళ్తున్న స్వాములనే అపచారం చేయొద్దు అని చెప్తున్న తరుణంలో, మార్పు వస్తున్న సమయంలో ఇలా Ram Charan Swamy చేయడంతో vavar ప్రస్తావన తీసి అక్కడికి వెళ్తే తప్పులేదు కానీ ఇక్కడికి వెళ్తే తప్ప అని కొందరు వితండ వాదన చేస్తున్నారు. అది తప్పే, ఇది తప్పే. vavar masjidకి వెళ్ళకూడదు, ఎక్కడా కూడా మన పురాణాల ఇతిహాసాల్లో లేదు.
ఇంకో న్యూస్ చక్కర్లు కొడుతుంది, బొట్టు కూడా తీసేశాడు అని. కానీ ఇది అబద్ధం. బొట్టు పెట్టుకునే వెళ్ళారు స్వామి. కాకపోతే అక్కడ ఉన్న ఉడకపోతకి స్వెట్ పట్టడం వల్ల, చెమట వల్ల తుడుచుకునే క్రమంలో బొట్టు పోవటం వీడియోస్లో కనిపిస్తూనే ఉంది. ఇది ఒక ఫేక్ న్యూస్ని సృష్టించారు. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. ఈ మధ్య ఫ్యాన్ వార్స్ ఎక్కువ జరుగుతున్నాయి. నా హీరో గొప్ప అంటే నీ హీరో గొప్ప, లేకపోతే నా హీరో అంటే నా హీరో, నీ హీరో కాదు. మంచి చేసినప్పుడు పొగిడిన వారు నచ్చనప్పుడు, తప్పు జరిగినప్పుడు ప్రశ్నిస్తారు కూడా. ఎందుకంటే లక్షల జనం ఆ హీరోస్ని రోల్ మోడల్స్లా చూస్తారు. వాళ్ళు చేసిందే రిపీట్ చేస్తారు కాబట్టి. ఇలాంటి సమయంలోనే విచక్షణ కోల్పోకుండా హుందాగా వ్యవహరించాలి. తప్పుని ఒప్పుకుంటే ఎవ్వరూ తక్కువ అయిపోరు. తెలిసి చేసిన తప్పు అని నేను అనుకోను. అలా అని చిన్నప్పటి నుండి వేసుకుంటున్న స్వామి మాల యొక్క నియమ నిష్టల గురించి Ram Charan Swamyకి తెలీదు అని అనుకోలేం కదా. సో ఆబ్వియస్లీ భక్తులు, స్వాములు, హిందువులు డెఫినెట్గా ఖండిస్తారు. మనం ఎప్పుడూ దేశానికి, ధర్మానికి, దైవానికి విధేయులుగా ఉండాలి. మధ్యలో వచ్చే ఎందరూ వస్తుంటారు, వెళ్ళిపోతారు. వీటికి నష్టం కలుగుతుంది అంటే తప్పక ప్రశ్నించాలి. నా ఈ అభిప్రాయం ఎందరికో నచ్చకపోవచ్చు, కానీ Secualrism మత్తులో నుండి ఇప్పుడిప్పుడే బయటపడుతున్న టైంలో ఇలాంటివి హిందువులకు నష్టమే ఎక్కువగా చేస్తాయి అనేది నా అభిప్రాయం. ఏదేమైనా అయ్యప్ప మాలధారణ చేసుకుని శవాల దగ్గరికి, శవాల దిబ్బల దగ్గరికి వెళ్ళి అపచారం చేయకండి. అది vavar అయినా కడప దర్గా అయినా. vavar masjid గురించిన ఒక డీటెయిల్డ్ వీడియో ప్రూఫ్స్తో సహా నేను డెఫినెట్గా చేస్తాను. మీరు ఇప్పటికీ మీ ఇష్టానుసారంగా మస్జిద్కి వెళ్తా అంటే ఆపేవారు లేరు, ఉండరు. బట్ మనకి ఏది ప్రామాణికం, ఏం చేయాలి అనేది తెలుసుకోండి. మనం ఇచ్చే గౌరవం ఎదుటి మతం వాళ్ళు మన దేవుడికి ఇస్తున్నారా, మన నమ్మకాలకి సాంప్రదాయాలకి ఇస్తున్నారా ఆలోచించండి.